Hi friends, welcome to Raju mama one channel. ఈరోజు మనం భగవంతుడి దర్శనం కోసం ఆలయానికి ఎందుకు వెళ్ళాలో తెలుసుకుందాం. మనలో చాలామంది తరచూ గుడికి వెళ్తుంటారు. ఇక పండుగల సమయంలో ఏ ఆలయం చూసినా భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. అయితే గుడికి వెళ్ళినప్పుడు మనం చేసే ప్రదక్షిణల పరమార్థం ఏమిటి? అసలు భగవంతుడి దర్శనం కోసం ఆలయానికి ఎందుకు వెళ్ళాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భగవంతుడు సర్వాంతర్యామి అయినప్పుడు ఆలయాలకు, తీర్థయాత్రలకు ఎందుకు వెళ్ళాలి? హిందూ సంప్రదాయాలలో గోమాతను పూజిస్తూ ఉంటారు. అయితే గోమాతలో గోతత్వం అంతటా వ్యాపించి ఉన్నా దాని పరిపూర్ణ సాక్షాత్కారం అనేది స్తనములలోనే అవుతుంది. అలానే దేవుడు సర్వాంతర్యామి అయినా ఆలయాలు, తీర్థస్థలాలలో సులభంగా లభ్యమవుతాడని, భక్తులను సంపూర్ణంగా అనుగ్రహిస్తాడని పండితులు చెబుతారు. అందుకే తరచూ ఆలయాలకు వెళ్ళాలని సూచిస్తూ ఉంటారు. దేవాలయానికి వెళ్ళడం వల్ల కొన్ని శాస్త్రీయ ప్రయోజనాలు ఉన్నాయి. సాధారణంగా ఆలయాలను భూమి లోపల పాజిటివ్ ఎనర్జీ ప్రసరించే చోట కడతారు. ఆకర్షణ తరంగాలు కేంద్రీకృతమైన ప్రదేశంలో వేద మంత్రాలు రాసిన రాగి పత్రాన్ని నిక్షిప్తం చేసి దానిపైన మూల విరాట్టును ప్రతిష్ఠిస్తారు. రాగి భూమిలోని శక్తి తరంగాలను ఆకర్షించి దేవాలయ పరిసర ప్రాంతాల్లో విడుదల చేస్తుంది. దీనివల్ల మనం గుడికి వెళ్ళినప్పుడు ఆ పాజిటివ్ ఎనర్జీని మనం కూడా పొందవచ్చు. అలాగే దేవుణ్ణి దర్శించుకుంటున్న సమయంలో గర్భగుడిలో దీపం వెలుగుతూ ఉంటుంది. పండితులు మన ఎదురుగా కర్పూరాన్ని వెలిగించి హారతి ఇస్తారు. భక్తులు గుడి గంటలు కొడతారు. ఇలా అన్ని వైపుల నుంచి పాజిటివ్ ఎనర్జీ సమీకృతం కావడం వల్ల ఆలయానికి వెళ్ళినప్పుడు మానసిక ఆనందం కలుగుతుంది. ఫలితంగా శారీరక ఆరోగ్యము సొంతమవుతుంది. భక్తులు శివాలయంలో ఇచ్చే ప్రసాదాన్ని, పువ్వుని ఇంటికి తెచ్చుకోకూడదు అంటారు. ఇది నిజమేనా?
ఈ విషయం నిజమే. సాధారణంగా మోక్షాన్ని ప్రసాదించమని భగవంతుణ్ణి కోరేందుకు మనం శివాలయాలకు వెళ్తాం. ఈ తత్వాన్ని అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతోనే శివాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని, పూలని ఇంటికి తీసుకువెళ్ళకూడదు అనే నియమం ఆచరణలోకి వచ్చింది. మరో కోణంలో శాస్త్రీయంగా చూస్తే ఒకప్పుడు శివాలయాలు ఊరికి చివరన శ్మశానానికి దగ్గరగా ఉండేవి. తద్వారా ఆ ఆలయాల చుట్టూ శ్మశాన వాటిక నుండి వచ్చే చెడుగాలి ప్రసరిస్తూ ఉంటుంది. ఆ గాలిలోని బ్యాక్టీరియా, వైరస్లు ప్రసాదం పైన చేరతాయనే భావనతోనే దానిని ఇంటికి తెచ్చుకోకూడదు అనే సంప్రదాయం వచ్చింది అని అంటారు కొందరు. అంతెందుకు, శివాలయంలో కొద్దిసేపు కూర్చున్నప్పుడు కాలికి ఉన్న దుమ్మును కూడా దులిపి బయటికి వెళ్ళాలి. అంటే కాళ్లకు అంటిన మట్టి లేదా ఇసుకను కూడా మనం తీసుకువెళ్ళకూడదు. ఇంకా మరొక విషయం ఏమిటంటే, ఆలయానికి వెళ్ళినప్పుడు ఎక్కువ మంది ప్రదక్షిణలు చేస్తూ గర్భగుడి వెనుక వైపు తాకి నమస్కరించడాన్ని చూస్తూ ఉంటాం. అసలు అలా చేయొచ్చా, చేయకూడదా? ప్రదక్షిణ చేసే సమయంలో ఆలయం వెనక భాగాన్ని తాకి నమస్కరించడం పొరపాటు. శాస్త్ర ప్రకారం గుడికి వెనుక భాగంలో అసురులు కొలువై ఉంటారుట. ఆ భాగంలో తాకడం వల్ల వాళ్లను మేల్కొల్పినట్లు అవుతుందని చెప్తుంటారు. ఫలితంగా నెగిటివ్ వైబ్రేషన్లు ప్రసరించి ప్రతికూల ఆలోచనలు పెరుగుతాయి. దాంతో దేవాలయాలకు వెళ్ళిన పుణ్యం దక్కకపోగా ప్రతికూల భావాలు సొంతమవుతాయట. అందుకే దేవాలయ గోడల్ని అది వెనక వైపు తాకకుండా కాస్త దూరంగానే ప్రదక్షిణ చేయాలని పండితులు సూచిస్తున్నారు. గుడిలో ప్రదక్షిణలు చేయడం వెనుక ఉన్న పరమార్థం ఇదే. దేవుడికి చేసే ఉపచారాల్లో ప్రదక్షిణ కూడా ఒకటి. ప్రదక్షిణ అంటే చుట్టూ తిరగడమని అర్థం. ప్రదక్షిణ విధానంలో భ్రమరకీటక న్యాయం, అయస్కాంత న్యాయం అని రెండు ఉన్నాయి.
తుమ్మెద ఒక కీటకాన్ని చూసి దాని చుట్టూ గిర్రున తిరుగుతూ శబ్దం చేస్తూ ఉంటే క్రమంగా ఆ కీటకం కూడా భ్రమరమైపోతుంది. దానినే భ్రమర కీటక న్యాయం అంటారు. అలాగే ఒక చిన్న ఇనుప ముక్క మీద అయస్కాంతంతో ఒక క్రమ పద్ధతిలో కాసేపు రుద్దితే ఆ ఇనుముకు అయస్కాంత శక్తి వస్తుంది. ఇదే నియమం ప్రదక్షిణలకు వర్తిస్తుంది. దేవుడి విగ్రహం అడుగున ఉంచిన యంత్రానికి, ఇంట్లో నిక్షిప్తమైన మంత్రాలకు అంతటి శక్తి ఉంటుంది. గుడి చుట్టూ కొన్ని ప్రదక్షిణలు చేయడం ద్వారా ఆ శక్తి మనలోనూ ప్రవేశించి మానసిక శారీరక ఆరోగ్యం సొంతమవుతుంది. ప్రదక్షిణను కూడా దేవుడిని భక్తితో స్మరించుకుంటూ చేయాలి. అలా 1 నుంచి 3, 7, 9, 11, 108 వరకు చేయవచ్చు. ఇందులోనూ ఆత్మ ప్రాకార, గిరి ప్రదక్షిణ అని రెండు రకాలు ఉంటాయి. మన ఆత్మలోనే పరమాత్మ కొలువై ఉంటాడని నమ్మి మన చుట్టూ మనం తిరుగుతూ చేసేది ఆత్మ ప్రదక్షిణ. అలాగే మూల విగ్రహం చుట్టూ తిరిగితే అది ప్రాకార ప్రదక్షిణం అవుతుంది. ఇక ఇందులోనే పాద ప్రదక్షిణ కూడా ఉంటుంది. అంటే పాదానికి పాదాన్ని ఆనిస్తూ అడుగులో అడుగు వేస్తూ ప్రదక్షిణ చేస్తారు. శిఖరం చుట్టూ తిరగడాన్ని గిరి ప్రదక్షిణ అంటారని పండితులు చెప్తున్నారు. ఒక్కసారి గిరి ప్రదక్షిణ చేస్తే కోటిసార్లు అంగ ప్రదక్షిణ చేసిన ఫలితం లభిస్తుందని మన పురాతన పెద్దలు అంటున్నారు. Please like, share and subscribe to Raju mama one channel.